చారిత్రక నగరం, అనేక దేవాలయాలకు ఆలయ ఉన్నది. అక్కడికి ప్రపంచంలోని అందగత్తెలందరినీ తీసుకొస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మంత్రుల నాయకత్వంలో తీసుకురావడం జరిగింది. మన యొక్క చరిత్రను, పౌరుషాన్ని, ధైర్యాన్ని, స్ఫూర్తిని వాళ్ళందరికీ చెప్తాడని చెప్పేసి మేము భావించినాం. వారు చాలామంది అందాల సుందరీమణులందరినీ కూడా తీసుకొచ్చి ఆనాటి చారిత్రక సంపదను చూపించడం ఒకటి, అదేవిధంగా యాదగిరిగుట్టలో పునర్ప్రతిష్ఠించబడిన, పునర్నిర్మాణం చేయబడ్డ యాదగిరిగుట్టను కూడా చూపించారు. సంతోషం. ఈ వస్తున్న క్రమంలో ఈ రాష్ట్రం యొక్క ప్రాధాన్యతలు దేనికి ఉన్నాయని చెప్పేసి అంటే, దురదృష్టవశాత్తు అవసరం లేని ఖర్చుతో కూడిన అనవసరమైన విషయాల మీదనే వాళ్ళన్నీ కూడా వాళ్ళ యొక్క సమయాన్ని అంతా వెచ్చిస్తున్నారు. రేవంత్ రెడ్డి చెప్తున్నారు, ఆర్థికంగా మేము దివాలా తీసినాం, నన్ను మీరు కోసుక తింటారా, వండుక తింటారా, నా దగ్గర పైసా లేదు, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పేసి ఒక వైపు వైపున ఉపాధ్యాయులను, అదేవిధంగా ఉద్యోగస్తులందరినీ కూడా హెచ్చరించాడు. ఇక మిగతా వాళ్ళందరికీ ఇండైరెక్ట్గా చెప్పిండ్రు, నేను ఇవ్వలేని వాటన్నింటినీ కూడా, ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర ఏదో ఇంతో కొంత ఉంటే ఆ వందల కోట్ల రూపాయలు మొత్తం కూడా ఈ అందాల పోటీల మీదనే ఆవిరైపోతున్నాయి. ఎందుకంటే వాళ్ళందరినీ మనం చూసినాం, వాళ్ళందరినీ తీసుకొచ్చి వెండి పల్లాలల్లో వాళ్ళందరినీ కాళ్ళు కడిగి ఆ నీళ్ళని మొత్తం కూడా వాళ్ళందరూ కూడా ఒక దేవత కాళ్ళు కడిగి నీళ్లు పోసుకున్నట్టు మీద మీద నీళ్లు పోసుకుంటున్నారు. మంత్రుల దగ్గర నుంచి పోటీలు పడి వెండి పల్లాలల్లో నీళ్లు కడిగి వాళ్ళ మీద పోసుకొని మొత్తం మీద మన యొక్క సమ్మక్క సారక్క యొక్క స్ఫూర్తిని దెబ్బతీసిండ్రు. రాణి రుద్రమదేవి యొక్క స్ఫూర్తిని మొత్తం మీద దెబ్బతీసిండ్రు. ఒక చరిత్రాత్మకమైన నగరానికి ఇటువంటి వాళ్ళని తీసుకొచ్చేసి ఇంత దౌర్భాగ్యమైన దినం మరెప్పుడు రాదు. ఈ దేశ ప్రధానులు వచ్చినా, ఈ దేశ అధ్యక్షులు వచ్చినా, ముఖ్యమంత్రులు వచ్చినా, రాష్ట్రపతులు వచ్చినా ఏనాడు వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోలే. ఎవరి కాళ్ళు వాళ్ళే కడుక్కుంటారు, ఎక్కడనే బయటనే కడుక్కొని పోతుంటారు. ఇదే రామప్పకు వచ్చిండ్రు, వెయ్యి స్తంభాల గుడికి వచ్చిండ్రు, యాదగిరి గుట్టకు వచ్చిండ్రు. కానీ ఇట్లా కాళ్ళు కడిగి నెత్తిన పోసుకోవడం మాత్రం ఎక్కడ జరగలే. దానికి మళ్ళీ ఇంకా అది మా సంస్కృతి అని, మా సాంప్రదాయం అని మంత్రులందరూ కూడా చెప్తా ఉన్నారు. సాంప్రదాయం ఎవరి సాంప్రదాయమో? తెలంగాణ సాంప్రదాయం ఏమైంది? తెలంగాణ సంస్కృతి ఏమైంది? తెలంగాణ మేధావులు ఎక్కడికి పోయినరు?
ఆ వలసవాదుల యొక్క ప్రభావంతో ఈ ప్రభుత్వం నడుస్తుంటే ఆ ప్రభావంలోనే ఇప్పుడున్న ఈ సూడో మేధావులందరూ ఎక్కడ పోయినా అని చెప్పేసి అడుగుతున్నా. తెలంగాణ ఎటువంటి అనేక మందికి మొత్తం కూడా ఇలా స్ఫూర్తి భారతదేశంలోనే కాదు, అప్పుడే పైసలు వసూలు చేయడం మొదలుపెట్టిండ్రట. ఎందుకంటే పైనే పైసలు లేవంటారు, మరి కింద వీళ్ళ పైసలు వసూలు చేసి ఎవరికి రాజ్యం యువ వికాసంలో ఇస్తారు, ఎవరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తారో జాగ్రత్తగా గమనించాలని కోరుతున్నా. నిన్న స్టేషన్ ఘన్పూర్ సన్నాహక సమావేశం మాట్లాడేసి కొంతమంది నాయకులు మాట్లాడుతూ మేమేదో బాగా పనిచేస్తున్నాం, ఇప్పటికే స్టేషన్ ఘన్పూర్లో పైసలన్నీ ఎక్కువైపోయినాయి, ఎనిమిది వందల కోట్లు తీసుకొచ్చినాం అని చెప్పేసి అంటున్నారు. ఆ ఎనిమిది వందల కోట్లేంది, కథ కమామిషన్ అని చెప్పేసి రాజన్న గారు చెప్తారు. వారు మాట్లాడుతూ ఇంకో మాట కూడా చెప్పిండ్రు, మా కాంగ్రెస్ నాయకులందరూ కూడా నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు ఉన్నాయి కానీ మొత్తం కూడా ముసలి వాళ్ళు అయిపోయినరు, చేతగాని వాళ్ళు అయిపోయినరు, అసలు వాళ్ళు మాట్లాడితే సమాధానం చెప్పలేకపోతున్నారు. ఎవరైనా వాళ్ళు మాట్లాడితే నేనే నాకు నేనే స్వయంగా వెనకట నా అనుభవం ఉన్నది కాబట్టి అనేక మంది దళితుల్ని యువకులని కాల్చేసినట్టు ఆ చరిత్రతోనే ఇప్పుడు వీళ్ళతోనే నేనే పోలీసుల్ని అరెస్ట్ చేపిస్తున్నా చేస్తున్నాం, మీరందరూ ఎందుకు అట్లా చేతగాని వాళ్ళలాగా ఉన్నారని చెప్పేసి ఆయన వాళ్ళందరినీ ఉత్సాహపరుస్తున్నాడు. ఒకటి మాత్రం మేము గుర్తు చేయదలుచుకున్నాం. ఆనాడు శ్రీశ్రీ గారు ఒక గొప్ప మాట చెప్పింది, మనందరికీ తెలుసు ఇక్కడ ఉన్న మిత్రులందరికీ. కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి పుకార్లకు నిబద్ధులు. అది కాంగ్రెస్ నాయకుల గురించి నిన్న ఆయన మాట్లాడిన విషయం. ఇది పుకార్లు అంటే ఇదే సోషల్ మీడియాలో వాళ్ళు చేసే పుకార్లు. కొంతమంది యువకులు రాబో యుగం దూతలు, పావన నవజీవన బృందావన నిర్మాతలు. తెలంగాణ సాధించిన, తెలంగాణ కోసం పోరాటం చేసిన, తెలంగాణ పునర్నిర్మాణం చేసిన, తెలంగాణని మరలా ఇవాళ బాగు చేసుకోబోతున్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఈ యొక్క బృందావన నిర్మాతలు. అదేవిధంగా ఇంకో మాట కూడా చెప్పారు, బానిస పంతాలను తల వంచి అనుకరించరు, పోనీ అని అన్యాయపు పోకడలు సహించం అని కూడా శ్రీశ్రీ చెప్పిండ్రు. శ్రీశ్రీ యొక్క స్ఫూర్తిని మేము పాటిస్తాం. అదేవిధంగా సమ్మక్క సారక్క స్ఫూర్తిని, రుద్రమదేవి యొక్క ధైర్య సాహసాలని పెట్టుకొని ఇటువంటి అందాల పోటీలతో మేము మా యొక్క ధైర్యాన్ని కానీ మా యొక్క స్ఫూర్తిని కానీ ఈ యొక్క తెలంగాణ ప్రజల, తెలంగాణ యువకుల, తెలంగాణ మహిళల స్ఫూర్తిని మీరు ఎన్ని వక్ర మార్గాల్లో ఎన్ని పిచ్చి కార్యక్రమాలు చేసినా కూడా మమ్మల్ని పక్కన పెట్టలేరు. మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కావాల్సిన ఆరు గ్యారంటీలు అమలు చేసేదాకా, నాలుగు వందల ఇరవై హామీలు వచ్చేదాకా, రైతు బంధు పదిహేను వేలు వచ్చేదాకా, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు వచ్చేదాకా, ప్రతి బాలికకు స్కూటీ వచ్చేదాకా, ప్రతి పెళ్లి కాబోయే యువతికి తులం బంగారం వచ్చేదాకా, ప్రతి వృద్ధ మహిళకు నాలుగు వేలు పింఛను వచ్చేదాకా మా తెలంగాణ మహిళలు మా యొక్క బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన అందరం కలగలిసి పోరాడతాం. మా యొక్క మీలాంటి చౌకబారి ఎత్తుగడలతో, అందాల పోటీల ఎత్తుగడలతో వందల కోట్ల డబ్బులు వేస్ట్ చేయడమే కాకుండా అనేక మొత్తం మా యొక్క గౌరవాన్ని మంటగలిపినందుకు, మా యొక్క స్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసినందుకు ఈ ప్రభుత్వం మరొకసారి ఖచ్చితంగా ప్రభుత్వం సమాధానం చెప్పాలి అని చెప్పేసి గట్టిగా డిమాండ్ చేస్తూ మంత్రుల్ని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని కోరుతున్నాం. మా మహిళల్ని, మా వరంగల్ ప్రజల్ని, మా తెలంగాణ సంస్కృతిని ఈ విధంగా చేసినందుకు మీరు ఎప్పుడు కూడా క్షమార్హం కాని వాళ్ళు అని చెప్పి నేను తెలియజేయదలుచుకున్నా. రెండోది, ఈ టైంలో మీరు చేయాల్సిందేంటి? మొత్తం కూడా అకాల వర్షాలతో, వడగండ్ల వానతో మొత్తం కూడా నువ్వు పంట కొనలేకపోతే ఇవాళ కల్లాలలో మొత్తం కూడా రైతు కన్నీటి గోస ఉన్నది. అది పట్టించుకొని దాన్ని మొత్తం కూడా తీసుకోవడానికి, లారీలను తీసుకురావడానికి, కాటా వేయడానికి అని చెప్పి ప్రయత్నం చేయాలి తప్ప దాన్ని పట్టించుకున్న నాదుడే లేడు. కల్లాలలో మొత్తం నీళ్లు ఎండిపోయి మొత్తం కూడా వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు అక్కడ పడి రోదన, వాళ్ళ యొక్క రోదన అనేది మొత్తం అరణ్య రోదన అయిపోయింది. ఇంకోటి, ఎవరికో ఇల్లు ఇస్తానని చెప్పి చెప్పిండ్రు. వంద లేకపోతే రెండు వందలు మూడు వందలు ప్రతి ఊర్లో కూడా మొత్తం కూడా నోటిఫై చేసిండ్రు, ఇవన్నీ సెలెక్ట్ అయినాయని చెప్పిండ్రు. ఇవాళ కాంగ్రెస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక్కొక్కరి దగ్గర నుంచి వెళ్ళి చిన్న గ్రామం అయితే యాభై వేలు, పట్టణాలు అయితే వెయ్యి లక్ష రూపాయలు తీసుకొని వాళ్ళ యొక్క బంధువులకు కానీ లేకపోతే పైసలు ఎవరిస్తే వాళ్ళకే ఇస్తున్నారు. ఇది సబబా అని అడుగుతున్నా. అసలు కట్టనే కట్టాలే, కట్టకముందే మీరు యాభై వేలు లక్ష రూపాయలు వసూలు చేయడం సబబా? ఈ ప్రభుత్వం యొక్క కలెక్టర్ కానీ మిగతా అధికారులకు కానీ ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, ఎవరైతే అర్హులు ఉంటారో, ఎవరైతే వికలాంగులు ఉంటారో మీరిచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఖచ్చితంగా వాళ్ళకి అదే పద్ధతిలో ఇవ్వాలి. అట్లా కాకుండా యాభై వేల లక్ష రూపాయల లంచంతో ఇచ్చినట్లయితే చట్ట విరుద్ధం, మీరు కూడా శిక్షకు గురవుతారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈ విధంగా అనేకమైన అవినీతి ఆరోపణలు వస్తున్న దీనిలో సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం.